అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన స్త్రీలకి పొరపాటున ఇవి ఇస్తే దరిద్రం పడుతుంది. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారం పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ నెలలో అనుక్షణం భగవానుని చింతన తప్ప మరి ఒకటి ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళ గౌరీ వ్రతం, శ్రావణమాస వ్రతం, శివ వ్రతం, జీవంతిక దేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాల్లో నెల పొడుపునా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థిక చింతని, దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. స్కంద పురాణంలో శ్రావణమాస విశిష్టతను వివిధ రకాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి గొప్పది చెప్పడం ఏమీ లేదు. ఈ విషయాలన్నీ సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణ మాసం చాలా విశిష్టమైనది. ఈ శ్రావణ మాసంలో వచ్చే రోజులు అన్నీ కూడా మంచియే, గొప్పది. అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటాడు. శ్రావణం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగమోక్షకారిగా పేరున్న ఈ నెలలో నిశ్చల మనసుతో దైవాన్ని ఆరాధిస్తే జీవితం పావనమవుతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం మన ఆనవాయితీ. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక వస్త్రం కానీ, పూలు కానీ ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతారు. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఇది ఇవ్వకూడదు అని శాస్త్రాన్ని చెప్తూ ఉన్నాయి. కాదని ఇంటికి వచ్చిన వారికి వస్తువులు ఇస్తే కనుక ఇంటికి దరిద్రం పడుతుంది, మీ ధనం కరిగిపోతాయి, లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది, ధనమంతా కరిగిపోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవరు కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. శ్రావణ మాసం అంటే శుభాల మాసం. ఏ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ పవిత్రమైన వారాలే తో సమానం. ఈ మాసం అంత పవిత్రమైన మాసంగానే భావిస్తారు స్త్రీలు. దోసిట్లో శనగల మూట, కాళ్లకు పసుపు, తలలో చేతులకు తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో శోభాయమానంగా కనబడుతుంది. కొత్త కొత్త బంగారు నగలు, గాజులు ధరిస్తారు. ఏంటో చూసిన పండుగ వాతావరణమే కనబడుతుంది. ఏ నోట విన్నా మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణలతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న 12 తెలుగు మాసాల్లో ఐదవది అయిన ఈ శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగినటువంటిది. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. మహావిష్ణువు భార్య అయినటువంటి లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రవణ మాసం మహావిష్ణువు పూజకి ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలు ఇస్తాయి. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ శ్రావణ మాసం శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుని కూడా పూజించాలి. ఇది ప్రకృతి మేఘమల్గర ఆలాపనతతో పరవశించే మాసం. శ్రావణ మాసానికి అత్యధిక విశేషాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు విడిగా జరుపుకుంటారు. వాయనాలు మొలకెత్తిన శనగలను ఇచ్చి పుచ్చుకుంటారు. నోములు, వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకల్లాడిపోతూ ఉంటారు. అందుకే శ్రవణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రవణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రవణ మాసంలో మగవారు అంత పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావాల్సిన సదవకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. శ్రావణ మాసంలో ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి? శ్రవణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి ఇచ్చే ముత్తైదులతో ఇల్లంతా కలకలలాడుతూ ఎంతో సంతోషంతో పండుగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంటుంది. ముత్తైదులకు ఇచ్చే వాయనంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను ఉండాలి. ఆ తాంబూలంలో తప్పనిసరిగా 3 తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే వక్కలు, అరటి పండ్లు మరియు పసుపు నీటితో రాత్రంతా నానబెట్టిన శనగలు, పసుపు, కుంకుమ, 2 పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి. నాలుక మీద చిన్న చిన్న బొడిపలు అసంఖ్యంగా ఉంటాయి. వాటికి సంబంధించిన గుణాన్ని తగ్గించకుండా చేసేదే తాంబూలం. కేవలం తమలపాకులు తినడం అనారోగ్యం కారకం. కేవలం వక్కలు కానీ సున్నం కానీ తింటే అది మంచిది కాదు. కానీ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే చాలా మంచిది.
తాంబూలంలో 13 రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటేనే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆకు, వక్క, సున్నం వేసి ఇవ్వాలి. అలాగే గృహిణి వెనుక ఉండే పిల్లల కోసం 2 అరటి పండ్లు, గృహిణి నిత్యం సుఖంగా ఉండటం కోసం కుంకుమ, పసుపు ఇలా ఆకు, వక్క, సున్నం, 2 పళ్ళు, పసుపు, కుంకుమ, 2 పూలు ముత్తైదుకు సంబంధించిన ద్రవ్యాలన్నింటినీ కూడా వాయనంలో ఉంచాలి. శ్రావణ మాసంలో వీటితో పాటు శనగలు కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. ముత్తైదుకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం, రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటుంది. ఇంకా స్తోమత కలిగిన వారు శ్రావణ మాసంలో ముత్తైదులకు తాంబూలంలో రవిక వస్త్రాన్ని ఇవ్వవచ్చు, లేదా చీరను కూడా ఇచ్చిపుచ్చుకోవచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటువంటి వారు తమలపాకు తొడిమలు తమ వైపు ఉండేలాగా చూసుకొని తాంబూలాన్ని సమర్పించాలి. తమలపాకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి. తాంబూలంలో పెట్టే అరటి పండుకు కూడా ఒక నియమం వరిస్తుంది. ఇలా పద్ధతిగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం మీకు దక్కుతుంది. తాంబూలాలలో ఉన్న తమలపాకులు సూర్యగ్రహానికి, వక్కలు కుజగ్రహానికి, అలాగే పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇచ్చే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్కర్మ నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మెండుగా లభిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లలో వాయనమిస్తూ ఉన్నారు, లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తూ ఉన్నారు. కానీ ఇలా ఇవ్వడం చాలా దోషం. దానం స్వీకరించే వారికి దరిద్రం చుట్టుకునే అవకాశం ఉంది. ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో ముత్తైదువురు ఇంటికి పిలిచి స్టీల్ వస్తువులు ఇవ్వడం చాలా దోషం. కనుక ప్రతి ఒక్కరు కూడా తాంబూలం విషయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలం, రవికలు, పూలు, శనగలు ఇస్తే చాలా మంచిది. ఏవీ లేకపోతే ఆమెను లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్ళు ఇచ్చినా సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు వస్తాయి. మరీ ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అంటే కొంతమందికి ఆడవారు వేరే వారు ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్ళు చేతులు రాసుకోవడానికి నూనెను తీసుకుంటూ ఉంటారు. కానీ అది శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనె ఇచ్చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది.
చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక శ్రావణ మాసంలో ఎవరు కూడా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనె ఇవ్వద్దు. అలాగే కొంతమంది ఇరిగింటి పొరుగింటి ఆడవారు తెలిసి తెలియక ఉప్పును, పసుపును, చింతపండును, వంట నూనెను అప్పుగా అడుగుతూ ఉంటారు. చాలామంది ఏముందిలే అని అడిగారు కదా అని ఇచ్చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో ఉప్పు, పసుపు, చింతపండు, నూనె అరువుగా ఇచ్చినా పర్వాలేదు. కానీ శ్రావణ మాసంలో వీటిని అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వారింట్లోకి వెళ్ళిపోతుంది, ధర్మమంతా పోతుంది. కనుక శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మన ఇంటికి వచ్చిన వారికి వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. అలాగే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాలు, పెరుగును ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను కానీ పాలను కానీ తాగడానికి ఇస్తూ ఉంటారు. కానీ అలా కూడా పెరుగును, మజ్జిగను, పాలను ఇవ్వకూడదు. అంతేకాదు పెరుగును, పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే కష్టాల పాలవుతారు. ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సిన స్టేజ్ మీకు లోకి పోతారు. అలాగే శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం డబ్బును వేరే వారికి శుక్రవారం ఆగి ఆ రోజు ఆగి తెల్లవారితే ఇవ్వవచ్చు. అప్పుగా అస్సలు ఇవ్వకూడదు. ఆ రోజుకు ఆగి తర్వాత రోజు ఇవ్వాలి. చాలామంది ఆడవారు తమ బంగారాన్ని స్నేహితులకు కానీ అక్క చెల్లెలకు కానీ ఒక్కరోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు. మీరు శ్రావణ మాసంలో అలా మీ బంగారాన్ని వేరే వారికి ఇవ్వకూడదు. కాదని ఇస్తే ఆ బంగారం నీ దగ్గర అస్సలు నిలబడదు. బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి మీకు కలుగుతుంది. కనుక శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు అస్సలు ఇవ్వవద్దు. శ్రావణ మాసంలో ఈ వస్తువులను ఇంటికి వచ్చిన వారికి, పొరుగింటి వారికి, స్నేహితులకు ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది. కనుక అందరూ ఈ జాగ్రత్తలు పాటించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో అందరూ కూడా జై శ్రీరామ్ అని, లేకపోతే ఓం లక్ష్మీదేవి నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.